ఛానల్ నూట యాభై రూపాయలు ఇచ్చింది ఇన్ని రోజులు అట్టా ఇస్తే చూస్తా లేక కలెక్షన్ మీకోండి ఈ డ్రాయర్లు బన్నీన్లు ఆ ఈ శాంపులు సబ్బులు సర్పులు మాకొద్దు అవన్నీ మేము చూడాల్సిన అవసరం మాకు లేదు కాబట్టి ఏది ముఖ్యమైన ఇది అవన్నీ పెట్టదు ఈ ఏంది లేని సర్పు లేని సబ్బు లేని బంగారం కొంట మా కొంట బంగారం మాకు అవసరం కొట్టుపోయి మేము సెలక్షన్ చేసుకుంటాం ఆయన టీవీలో చూపించేదేండి మేము మేము పైసలు పెట్టేందుకు కొనుక్కోవాలి ఇన్నాళ్ళ సంధ్య అట్లా ఇస్తున్నారు కాబట్టి అట్లా ఇప్పటి నుంచి అవి రావద్దు సబ్బుకు సర్పులకు ఈ మోగోలా అని మాకు అవసరం లేదు మాకు ఏమున్నా ముఖ్యంగా మాకు కావాల్సిన సీరియల్ కావాలి మాకు మంచిగా దేవుడి వాక్యాలు వింటాం పాటలు వింటాం అంతవరకే డబ్బులు కడతాం నూట యాభై రూపాయల కంటే ఎక్కువ కట్టాం బీక అంతే ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి